CHRIST నందు పరిశుద్ధ సహోదరి సహోదరులారా, ఈ దినము దేవుని యొక్క వాక్య భాగం నుండి గలతీయులకు రాసిన మొదటి పత్రిక మనము చూడగోరుచున్నాము. మనుషుల మూలముగానైనను ఏ మనుషుని వలననైనను కాక JESUS CHRIST వలనను. JESUS CHRIST అనగా CHRIST అను శబ్దమునకు అభిషిక్తుడు అని అర్థం. ఆయనను మృతులలో నుండి లేపిన తండ్రి అయిన దేవుని వలనను అపొస్తలుడుగా నియమింపబడిన పౌలను నేనును నాతో కూడా ఉన్న సహోదరులందరూ గలతీయులలోనున్న సంఘములకు శుభమని చెప్పి వ్రాయునది. తండ్రి అయిన దేవుని నుండి మన ప్రభువైన JESUS CHRIST నుండి మీకు కృపయు సమాధానము కలుగునుగాక. మన తండ్రి అయిన దేవుని చిత్త ప్రకారము CHRIST మనలను ప్రస్తుతపు దుష్ట కాలంలో నుండి అనగా దుష్ట యుగము నుండి విమోచింపవలనని మన పాపముల నిమిత్తము తన్ను తాను అప్పగించుకొనెను. దేవునికి యుగ యుగములకు మహిమ కలుగునుగాక. ఆమేన్. CHRIST కృపను బట్టి మిమ్మును పిలిచిన వానిని విడచి భిన్నమైన సువార్త తట్టుకు మీరింత త్వరగా తిరిగిపోవుట చూడగా నాకు ఆశ్చర్యమగుచున్నది. అది మరి ఒక సువార్త కాదు గాని CHRIST సువార్తను చెరపగోరి మిమ్మును కలవరపరచువారు కొందరు ఉన్నారు. మేము మీకు ప్రకటించిన సువార్త కాక మరి ఒక సువార్తను మేమైనను పరలోకము నుండి వచ్చిన యొక్క దూతయైనను మీకు ప్రకటించిన ఎడల అతడు అనగా దేవునికి వ్యతిరేకంగా సత్య సువార్తకు వ్యతిరేకంగా బోధించిన మేమైనను మరియు పరలోకం నుండి వచ్చిన దూతైనను ఉండిన ఎడల వారికి దేవుడు నియమించిన తీర్పు ఏమై ఉండగా శాపగ్రస్తుడగును గాక అని వాక్యం సెలవిచ్చుచున్నది.
CHRIST నందు ప్రియ పరిశుద్ధ సహోదర సహోదరులారా, వాక్య భాగాన్ని వినండి, చదవండి, చదివి ధ్యానించండి. పరిశుద్ధాత్మ చేత నడిపింపు కలిగి ఉండాలని మీకు ఈ సమయంలో జ్ఞాపకం చేయుచున్నాను. ఇంకా వాక్య భాగం నందు చూడగలిగినట్టయితే, ఇప్పుడు నేను మనుషుల దయను సంపాదించుకొనచూచుచున్నానా, దేవుని దయను సంపాదించుకొనచూచుచున్నానా? నేను మనుషులను సంతోషపెట్టుకోరుచున్నానా? నేనిప్పటికీ మనుషులను సంతోషపెట్టువాడనైతే CHRIST యొక్క దాసుడను, CHRIST యొక్క కుమారుడుగాను కాకపోయు కాకపోయే కాకపోయే పోవుదును. సహోదరులారా, నేను ప్రకటించిన సువార్త మనుషుని యోచన ప్రకారమైనది కాదని మీకు తెలియజెప్పుచున్నాను. CHRIST నందు పరిశుద్ధ సహోదర సహోదరులారా, పౌలు ప్రకటించిన సువార్త మనిషిని యొక్క ఆలోచన, మనిషిని యొక్క జ్ఞానం ప్రకారమైనది కాదని తెలియజేయుచున్నారు. మనుషుని వలన దానిని నేను పొందలేదు, నాకెవడునూ దానిని బోధింపలేదు. CHRIST నందు ప్రియ సహోదర సహోదరులారా, మనము దానిని మనుషుని వలన దానిని నేను పొందలేదు, నాకెవడనూ దానిని బోధింపను లేదు, కానీ JESUS CHRIST బయలుపరచుట వలననే అది నాకు లభించినది. పూర్వమందు యూదా మత యూదా మతస్థుడనై ఉన్నప్పుడు నేను దేవుని యొక్క సంఘమును అపరిమితముగా హింసించి నాశనం చేయుచు నా పితరుల పారంపర్యాచార మందు విశేష ఆసక్తి గలవాడనై నా స్వజీతి నా స్వజాతీయులలో నా సమాన వయసు గలవారైన అనేకుల కంటే యూదుల మతములలో ఆధిక్యత నొంది తినని నా నడవడిని గూర్చి మీరు వింటిరి. అయినను తల్లి గర్భమునందు పడినది మొదలుకొని నన్ను ప్రత్యేకపరచి తన కృపచేత నన్ను పిలిచిన దేవుడు నేను అన్యజనులలో తన కుమారుని ప్రకటింపవలెనని ఆయనను నాయందు బయలుపరచ బయలుపరపననుగ్రహించినప్పుడు మనుష్య మాత్రులలో నేను సంప్రదింపలేదు, నా రక్త మాంసములతో కలిగిన వారిని నేను సంప్రదింపలేదు. నాకన్నా అధికంగా వేదాభ్యాసము ధర్మశాస్త్రమును పఠించిన వారిని నేను సంప్రదింపలేదు. నాకంటే ముందుగా అపోస్తులైన వారి యొద్దకు యెరూషలేమునకైనను నేను వెళ్ళలేదు గాని వెంటనే అరేబియా దేశంలోనికి వెళ్ళి తిని, పిమ్మట దమస్కు అను పట్టణమునకు తిరిగి వచ్చి తిని.
అటుపైన మూడు సంవత్సరములైన తర్వాత కేఫాను పరిచయం చేసుకొనవలెనని యెరూషలేమునకు వచ్చి అతనితో కూడా పదునైదు దినములు ఉంటిని. అతనిని తప్ప అపోస్తలులలో మరి ఎవరినైనను నేను చూడలేదు గాని ప్రభు యొక్క సహోదరుడైన యాకోబును మాత్రము చూచితిని. నేను మీకు రాయుచున్న ఈ సంగతుల విషయమై ఇదిగో దేవుని ఎదుట నేను అబద్ధమాడుట లేదు. పిమ్మట సిరియా, కిలియా కిలికియా ప్రాంతములలోనికి వచ్చితిని. Christ నందున్న యూదయ సంఘముల వారికి నా ముఖ పరిచయము లేకుండెను గాని మునుపు మనలను హింస పెట్టిన వాడు తాను పూర్వమందు పాడు చేయుచూ వచ్చిన మతమును దేవుని యొక్క విశ్వాసమును ప్రకటించుచున్నాడని సంగతి మాత్రమే విని వారు నన్ను బట్టి దేవుణ్ణి మహిమపరిచిరి. Christ నందు పరిశుద్ధ సహోదర సహోదరులారా, ఇక్కడ పౌలు యొక్క అనుభవంను తెలియజేయుచున్నాడు. పౌలు ఎప్పుడైతే వెలుగు ద్వారా దర్శించబడి వెలుగు ప్రత్యక్షమైనప్పుడు తాను తన హృదయం నందు కలిగిన దేవుని యొక్క రక్షణ ఆనందము, ఆయన అనుభవమును తెలియజేయుచున్నాడు. మనము ఈ వాక్య భాగం నందు చూడగలిగినట్లయితే, ఈ వాక్య భాగమును ధ్యానించగలిగినట్లయితే, ఈ వాక్య భాగం నందు పౌలు యొక్క అనుభవమును మనం చూడగలిగినట్లయితే, మనము మనము దేవుని యందు ఉన్న విశ్వాసము అది ఒక క్రియకు సంబంధించినది కాదు, అది ఒక స్థిరమైన పునాదికి సంబంధించినది కాదు, అది ఒక దేవుని మందిరము కట్టడమునకు అలవాటుగా, ఆచారముగా, పితృపారపర్యంగా వెళ్ళి నేర్చుకునే విషయాలు కావు. కనుక అంటే అవి పితరులకు ఇవ్వబడినవి, కానీ అవి మనకు ఛాయగా ఉన్నవి. కానీ దానికన్నా మహిమకరమైన దేవుని యొక్క సువార్త, ఆయన వెలుగు ప్రత్యక్షతను మనం పొందుకొనవలనని దేవుని యొక్క వాక్యం ద్వారా పౌలును మన ముందు ఉంచి ఉన్నాడు. పౌలు యొక్క సాక్ష్యంను మన ముందు ఉంచి ఉన్నాడు. కనుక ఆయన తెలియజేసిన విషయాలను మనము వెలుగు ద్వారా, పరిశుద్ధాత్మ దేవుని ద్వారా ప్రతి విశ్వాసి, ప్రతి సంఘ కాపరి, ప్రతి బోధకుడు, ప్రతి పరిచారకుడు దేవుని ఆత్మచేత పొందుకునవాలనని పౌలు సాక్ష్యం ఇచ్చుచున్నాడు. కనుక Christ నందు ప్రియ పరిశుద్ధ సహోదర సహోదరులారా, మనము పితృపారంపర్యం వైపు చూడకుండా మనము దేవుని యొక్క ప్రత్యక్షత యందు నిలిచి, దేవుని సన్నిధి యందు నిలిచి వాక్యమును చదివి, ఆ చదివిన దానిని ధ్యానపూర్వకంగా పరిశుద్ధాత్మ దేవుని స్వరము చేత విని, ఇది చాలా ప్రాముఖ్యమైనది. ఎందుకంటే పౌలు గారు సెలవిస్తున్నారు, మీరు ఇంత త్వరగా భిన్నమైన సువార్తల వైపు తిరుగుట చూచి ఆయన కలవరం చెందుతున్నట్టుగా చూస్తున్నాం. కనుక CHRIST నందు ప్రియ పరిశుద్ధ సహోదర సహోదరులారా, ఈనాటి దినాలలో ఈ యొక్క దేవుని కృపావరపు కాలములలో అనేక భిన్నమైన సువార్తలు మన ముందు ఉంచబడి ఉంటున్నాయి. కనుక ఆ భిన్నమైన సువార్తలు ఏంటి అని మనం ఆలోచన చేసినట్లయితే అనేక విషయాలను మనం చూడగోరుతున్నాం. కనుక CHRIST నందు ప్రియ పరిశుద్ధ సహోదరి సహోదరులారా, అందులో అతి ప్రాముఖ్యమైన కొన్ని విషయములు ఏమిటంటే, విశ్రాంతి దినము అది ఆదివారమా మరి శనివారమా, ఇలా అనేక ప్రశ్నలు మొదటి నుండి రెండు వేల సంవత్సరాల పూర్వకాలం నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారు ఆ వాక్యమే ప్రత్యక్షమై శరీరధారిగా వచ్చిన నాటి నుండి అనేకమైన భిన్న సువార్తలలో ఇది ఒకటిగా ఉన్నది. కనుక మనకి అనుగ్రహింపబడిన కృప పరిశుద్ధాత్మ దేవుని యొక్క ఆదరణకర్త సత్యస్వరూప ఆత్మచేత వాక్యాన్ని పరిశీలన చేసి దేవుని చేత విన వినగలిగినట్లయితే ఈ విషయమై కొత్త నిబంధన ప్రజలను ఆయన వేరు చేస్తున్నట్టుగా చూస్తున్నాం. ఏ విధముగా అంటే ప్రతి విషయాన్ని కూడా ఆయన అర్థవంతంగా వివరిస్తున్నాడు. ఈ విశ్రాంతి దినము గురించి యూదులకు ఆయన అనేక సార్లు చెప్పి ఉన్నాడు. లేవీయ కాండంలో చెప్పి ఉన్నాడు ముప్పై మూడవ అధ్యాయము, మరియు యెషయా గ్రంథం యాభై ఎనిమిదవ అధ్యాయంలో కూడా చెప్పి ఉన్నాడు. కానీ అక్కడ మోషేకి ద్వారా చెప్పబడి ఉన్నది, ఇజ్రాయేలుకు యూదులకు చెప్పబడి ఉన్నది. అయితే వాక్యమే ప్రత్యక్షమైన కుమారుడు వచ్చిన తదనంతరము మనకి అక్కడున్న ప్రజలకి ఇక్కడ ఉన్న ప్రజలకి వ్యత్యాసమును దేవుడే వేర్పాటు చేస్తూ ఉన్నాడు. వారిని దేవుని ప్రజలుగా పిలిచి ఉన్నాడు. కొత్త నిబంధన తర్వాత అంటే యేసుక్రీస్తు ప్రభు వారు శరీరధారిగా వచ్చి మరణము పునరుత్థానము చెంది ఆ తర్వాత ఆదరణకర్తను మనకు అనుగ్రహించిన తదుపరి అదే విషయాన్ని రూపాంతరకరణ చేయుచున్నాడు. ఏ విధముగా అంటే మనల్ని దేవుని యొక్క కుమారులుగాను కుమార్తెలుగాను పిలుచుచున్నాడు. కనుక ఈ వ్యత్యాసాన్ని మనం గమనించాలి. అలాగే విశ్రాంతి దినమును కూడా ఆయన రూపాంతరకరణ అనుగ్రహించి ఉన్నాడు. అది ఏ విధముగా అని మనం చూడగలిగినట్లయితే వారికి విశ్రాంతి దినముగా ప్రకటించి ఉన్నాడు. ఆరు దినములు పనిచేసి ఏడవ దినం విశ్రాంతి దినముగాను తన మందిరానికి రమ్మని ఆయన ఆరాధించాలని పాత నిబంధన గ్రంథంలో తెలియజేసి ఉన్నాడు. ఇదే విషయాన్ని గనుక మనం చూడగోరినట్లయితే క్రొత్త నిబంధన ఎందైతే ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారు రూపాంతరత అనుభవంతో తెలియజేయుచు ఉన్నాడు.
అంటే ఆ విషయాన్ని ఎలాగా తెలియజేస్తున్నాడంటే, మనం చూడగలిగినట్లయితే మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో చూడగలిగినట్లయితే అక్కడ ప్రజలకి ఒక దినాన్ని, ఒక సంఖ్యను నిర్ణయిస్తున్నాడు. ఇక్కడికి వస్తే ఒక దినాన్ని వీటిని నిర్ణయించటం లేదు. కనుక ఇప్పుడు మనము ఏడు రోజులలో ఒకరోజు ఆరాధన చేయుట అనున్నది దేవుని యొక్క పాత నిబంధన గ్రంథ ప్రకారంగా వచ్చిన ఆచారము, సాంప్రదాయము. అయితే కొత్త నిబంధన ప్రజలు ఒక దినముతో సరిపెట్టుకునుట అనున్నది దేవుని యొక్క రూపాంతరత అనుభవంలో లేదు. మీరు ప్రతి దినము కూడా దేవుని యొక్క వాక్యము చదివి దేవుని యొక్క సన్నిధిలో నిలిచి కనిపెట్టే వారిగా ఉన్నారు అని తెలియజేస్తున్నాడు. ఆదివారము మాత్రమే కాదు, ప్రతి దినము కూడా మీరు ఆయన ఆరాధించాలి. ప్రతి దినము కూడా ఆయనతో సన్నిధిలో నిలిచి ఆయనతో సహవాసం కలిగి ఉండాలని తెలియజేస్తున్నాడు. ఇదే రూపాంతరత యొక్క అనుభవము. ఒక ఆదివారం రోజే విశ్రాంతి దినముగా అనుసరించు ప్రతి వారు కూడా పాత నిబంధననే అనుసరించుచున్నారు. కానీ ప్రభు యొక్క వాక్యమునందు చూడగలిగినట్లయితే ప్రతి దినము కూడా ఆయన సన్నిధికి చేరాలని, ఆయనతో మాట్లాడాలని ఆయన కోరుతూ ఉన్నాడు. ఇది రూపాంతరతకు అనుగ్రహింపబడిన దేవుని ఆత్మచేత బోధించబడుచున్నాము. కనుక అనేక భిన్నమైన సువార్తలు ఉన్నవి. కనుక మీరు ప్రతిదానిని కూడా వాక్యమును వాక్యము అక్షరమును అక్షరముగా కాకుండా అక్షరము దేవుని ఆత్మచేత ప్రత్యక్షపరచబడుచున్నది. దానిని గ్రహించిన వారు ధన్యులు, దానిని కనుగొన్న వారు ధన్యులు. కనుక CHRIST నందు పరిశుద్ధ సహోదరి సహోదరులారా, వాక్య భాగమును విని, వాక్య భాగమును చదివి, వాక్య భాగమును పరిశీలన చేసి, వాక్య భాగమును పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి చేత ఆత్మచేతనే మనము కనుగొని మన హృదయంలో నిలుపుకొనుట ద్వారా మాత్రమే మనము ఏది సత్య సువార్త, ఏది భిన్నమైన సువార్త అనేది ఆత్మ వివేచనతో మీరు ఉండాలని మీ కొరకు మేము ప్రార్థన చేయుచున్నాము.